అందరికీ 16 సోమవారాల వ్రతం తెలిసే ఉంటుంది కదా. ఈ వ్రతం వల్ల ఎలాంటి ఫలితం వస్తుందో నాకు తెలియదు, కానీ నాకు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ని మీకు చెప్దామని చెప్పి ఈ వీడియోని నేను అప్లోడ్ చేస్తున్నాను. Please subscribe and support me. And వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ వ్రతంలో చాలా నియమాలు ఉంటాయండి. వాయనం ఇవ్వడమే కానీ, కింద పడుకోవడం, ఇలాంటి చాలా నియమాలు ఉంటాయి. నేను అన్నీ పాటించాను, కానీ వాయనం ఇవ్వడానికి మాత్రం నా చుట్టూ ఎవరు ఉండకపోయేదండి. ఇద్దామని పిలిచినా మంచిగా అర్థం చేసుకొని తీసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లో. మెయిన్గా మనం ఏ పూజ చేసుకున్నా ఈర్షపడే వాళ్ళే ఉన్నారు, కానీ సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి. మనం ఏ పూజ చేసుకున్నా ఇదేం పూజ, అదేం పూజ, ఇది చేయొచ్చా, అది చేయొచ్చా అని చెప్పి కొంతమంది అయితే వాళ్ళ మొహం మీదనే చూపించేస్తారండి. మరి కనీసం మనం ఏమనుకుంటామో, బాధపడతామో, మరి పూజ చేసుకున్నామని చూడకుండా కావాలని గుచ్చి గుచ్చి కొన్ని మాట్లాడుతూ ఉంటారు. మనమేదో మన బాధలు పోవాలని భగవంతుడు కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు మాత్రం ఇది చేసుకున్నారు అది చేసుకున్నారని చెప్పేసి ఈర్షపడే వాళ్ళే నిజంగా చాలా ఎక్కువగా ఉన్నారు. నా చిన్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏంటి అంటే, మేము ఒక ఇంట్లో రెంట్కుండే వాళ్ళమండి. మా పూజ తొందరగా అయిపోయింది ఓనర్స్ వాళ్ళకంటే. వెళ్ళేసి మనం వినాయక చవితికి అడుగులేస్తాం కదండి, వెళ్ళి వేస్తూ ఉంటే మీరు ఎందుకు ముందు పూజ చేసుకున్నారు, దేవుడు మీ ఇంట్లోకే రావాలా, మా ఇంట్లోకి రాకూడదా అని ముఖం పట్టుకొని అడిగి మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. నాకు అందుకనే అప్పటి నుండి ఎవరినైనా పూజలకు పిలవాలన్నా కూడా భయం. ఈ బాధ వల్ల నేను కనీసం వాయనానికి ఎవరిని పిలవని కూడా పిలవలేకపోయేదానండి. అమ్మకే అమ్మ అన్నీ నువ్వే నువ్వే నాకు, నీకంటే పెద్ద ముత్తైదువులు ఎవరు ఉండరు కదమ్మా అని చెప్పేసి అమ్మకే గంధం రాసి వాయనం ఇచ్చేదానండి. అయితే ఇంత చెప్తున్నావు నీకేంటి ఇప్పుడు జరిగిన విషయం ఏంటి అని అనుకుంటున్నారేమో, ఇక్కడే ఉందండి అసలు విషయం. ఎందుకనంటే నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళొచ్చానని దాదాపుగా నా వీడియోస్ని ఫాలో అవుతున్న వారికి అందరికీ తెలుసు కదా. నేను లాస్ట్ సండే వెళ్ళాను. మండే రోజు వచ్చేసి నాది 13వ వారం, 13వ సోమవారం అరుణాచలంలో వ్రతాన్ని ఆచరించి అక్కడ నుండి కంచికెళ్ళి అమ్మకు నేను చీరతో పాటుగా తాంబూలాన్ని అందించాను. అంటే ఇంత మెరాకిల్ అంటే నేను ఇంట్లో ఇచ్చేది కూడా కంచి కామాక్షి అమ్మకేనండి. నిజంగా అమ్మ అర్థం చేసుకుందండి. అందుకోసమే పిచ్చిదాన నువ్వు అక్కడ ఇవ్వడం ఏంటి, నిజంగా నాకే వచ్చి అన్నట్టుగా నేను అరుణాచలంలో వ్రతం చేసుకోవడం ఏంటి, అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మకు వాయనం ఇవ్వడం ఏంటి, నిజంగా ఇది ఒక కలలా ఉందండి. నాకు ఈ వ్రతం ద్వారా ఏం వస్తుందో ఏం రాదో తెలియదు, కానీ ఇంతటి మహాభాగ్యాన్ని నాకు ఇచ్చింది అమ్మవారు. నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. అందుకే ఇది మీకు షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. ఇందులో ఏముంది, ప్లాన్ చేసుకొని వెళ్ళావు కదా, దానికి ఇంత చెప్పాల్సిన అవసరం ఏముంది అని మీరు అనుకోవచ్చు. బట్ ఇది ప్లాన్డ్ జర్నీ అస్సలే కాదండి. మాకు బిఫోర్ వన్ డే ముందు నైట్ మాకు టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి.